మొక్క నాటుకునేటప్పుడు సరైన విత్తనాన్ని ఎంచుకోవాలి. కానీ నేను ఎంచుకున్న వెరైటీ బాలనగర్ వెరైటీ. నీరు ఎక్కువగా అవసరం లేదు. రసాయనిక మందులు వాడం, ఎటువంటి మందులు వాడం, కూలీల కొరత లేదు, ఎక్కువగా ఖర్చు లేదు. పిట్టలు పక్షులు తినకుండా చూసుకోవాలి, కానీ తింటాయి. గడ్డి మందు కూడా కొట్టం.
పూర్వం గ్రామాల్లో విరివిగా సీతాఫలాలు దొరికేవి, అంటే గుట్టల్లో పొలాల్లో ఉండేటివి. కానీ కాలక్రమేణా మొత్తం అంతరించిపోయి ఇప్పుడు తోటలు వేసుకొని మనం కొనుక్కొని తినే పరిస్థితికి వచ్చింది. ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మాల్ గ్రామ పరిధిలో ఉన్నటువంటి సీతాఫలం తోటలో ఉన్నాం. ఇక్కడ మనతో పాటు రైతు పిట్ల విజయ్ గారు ఉన్నారు. అయితే దీంట్లో యాజమాన్య పద్ధతులు ఏంటి, సాగు విధానం ఏంటి, లాభ నష్టాలు ఏంటి అనేది ఆయన మాటలు అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్కారం.
బ్రదర్, మీరు సీతాఫలం తోట ఎన్ని ఎకరాలు వేసుకున్నారు? ఈ మొక్కలు ఎక్కడికి వెళ్ళి తెచ్చి నాటుకున్నారు?
మొక్కలు వచ్చేసి కడేకల్లి తెప్పించాను. ఆరు ఎకరాల్లో తోటేసాను. మా మూడు విడతల వారీగా తోట నాటడం జరిగింది. అందులో మొదటి విడత వచ్చేసి టూ ఇయర్స్కి ఒకసారి, మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక రెండు ఎకరాలు, ఈ రెండు ఎకరాలు ఈ రెండు ఎకరాలు కలిసి దిగుబడి రావడం వల్ల ఇంట్రెస్ట్ కొద్దీ మళ్ళీ రెండు ఎకరాలు తెప్పించి నాటాను.
అంటే మీరు ఎట్లా అంటే ఆరు ఎకరాలు అనేది రెండు రెండు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి రెండు రెండు ఎకరాలు చొప్పున పెట్టుకున్నారనమాట. బ్రదర్, ఈ సుమారుగా ఈ ఆరు ఎకరాల గాను మనకు ఎన్ని మొక్కలు పట్టినాయి, ఒక్కొక్క మొక్క ధర ఎంత పడ్డది?
ఒక మొక్క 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 కాస్ట్ వచ్చేసి నలభై రూపాయలు పడింది. మొత్తం ఈ ఆరు ఎకరాలకు వచ్చేసి వెయ్యి వెయ్యి మొక్కలు పెట్టడం జరిగింది.
అంటే సుమారు మీకు నలభై వేల ఖర్చు వచ్చింది దానికి.
నలభై వేల నలభై వేలు ఖర్చు వచ్చింది.
బ్రదర్, సీతాఫలంలో మీరు ఏ రకమైన మొక్కలు ఎంచుకున్నారు? అసలు ఈ మొక్కనే ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంది?
సీతాఫలాల్లో రెండు మూడు రకాల మొక్కలు ఉంటాయి. అందులో నేను ఎంచుకున్నది బాలార మొక్క. అది మన తెలంగాణకు అనుకూలమైన వాతావరణం ఉండే పెరిగే మొక్క, మంచి దిగుబడి ఇచ్చే మొక్క. ఇది తాతల కాలంకి వెళ్ళి నేను గుట్టల పొంటి తిరుగుతూ చూసిన మొక్క ఇదే. దీన్ని బాలార మొక్క అంటారు. అందుకని తీసుకొచ్చి దీన్ని మనం నాటడం జరిగింది.
అంటే ఇప్పుడు మన గుట్లపొడి మొత్తం దొరికి ఇదే అనమాట మొక్క అనేది.
ఆ మొత్తం గుట్టల పంటి దొరికే జెన్యున్ గా ఉండే మొక్క ఇదే మొక్క, బాలార మొక్క.
ఓకే బ్రదర్, ఒక సంవత్సర కాలంలో ఈ సీతాఫలం అనేది మనకు ఎన్ని సీజన్లు మనకు కాయలు కాస్తాయి?
ఈ సంవత్సరానికి వచ్చేసి రెండు కాపులు ఉంటాయి. రెండు కాపుల్లో ఒకటి కత్తెర కాపు అంటారు, ఒకటి సీజన్ కాపు అంటారు.
ఓకే.
మనకు కత్తెర కాపు వచ్చేసి జూన్ జూలై లో మామూలుగా మోతాదుగా తక్కువ దిగుబడి ఉంటుంది. రెండో రెండో సీజన్ వచ్చేసి వర్షాకాలంలో ఉంటుంది. ఆగస్టులో స్టార్ట్ అయ్యి పూత పూతతో స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ అక్టోబర్లో దిగుబడి తీసుకోవడం జరుగుతుంది.
బ్రదర్, ఇప్పుడు ఈ సీతాఫలాల తోటకు మీరు ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు పెడతారు సుమారుగా?
ఈ సీజన్ కాపులో వర్షాలు విపరీతంగా ఉంటాయి, వాటర్ మేము పెట్టము. వర్షాలు రాని టైంలో పాదు తడి పోకుండా పెడుతూ ఉంటాం.
పెడుతున్నారు. అవును, ఎందుకని కాయ ఇట్లా వలిగిపోయింది అసలు?
ఇది వర్షాలు ఎక్కువ ఎక్కువ పడడం వల్ల వాటర్ వల్ల ఇట్లా పడడం జరుగుతుంది.
అంటే మళ్ళీ చెట్టు నీరు ఎక్కువైతే కూడా ప్రాబ్లం అనమాట.
నీళ్ళు ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. తక్కువైతేనేమో కాపు సరిగా రాదు, ఎక్కువైతేనేమో ఇట్లా ఇట్లా వర్షాలు రావడం వల్ల ఇట్లా పడడం జరుగుతుంది.
సరే రాదు, ఎక్కువైతే మాత్రం ఇట్లా పగులుతుంది.
బ్రదర్, మీరు సీతాఫలం తోటకి ఆ సీజన్ ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సీజన్ ఒక మూడు నెలల ముందు దున్నిచ్చి పాదులు చేసి పసుల పేడ తీసుకొచ్చి పాదు చుట్టుమట్ల వేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు రసాయనాలు ఏం కొట్టారు మళ్ళీ తర్వాత?
రసాయనాలు ఏమి ఎలాంటివి దీనికి అవసరం లేదు సీతాఫలకి.
ఆహా
దాన్ని అలా వేస్తున్నామంటే మనం స్వచ్ఛంగా ఉండదు ఆ పండు, స్వీట్ స్వీట్ ఉండదు,
ఓకే. అంటే ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు చెప్పే ప్రకారం సీతాఫల తోటకి ఏంటంటే మనకు మెయింటెనెన్స్ చాలా తక్కువనే ఉంటుంది అనమాట.
తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. ఏ పై మందులు కానీ ఏది కానీ రసాయనాలు వా
బ్రదర్, మీరు చెప్పిన ప్రకారం ఏమో అసలు రసాయనాలు కొట్టినా మీరు అంటున్నారు, కానీ ఇక్కడ చూస్తే మనకు విపరీతం కలప అనేది పెరిగింది. అంటే గడ్డి మందు కూడా వాడరు అసలు దీనికి?
గడ్డి మందు ఇట్లా ఏమి వాడం. ట్రాక్టర్ పెట్టి దున్నిస్తాము, చెట్టు పాదుల దగ్గర మా కూలోళ్ళు పెట్టి నీట్గా తీపిస్తాం.
అంతే, ఎటువంటి మందు అయితే కొట్టరు అసలు.
ఎలాంటి రసాయన మందులు అయితే కొట్టం.
అయితే ప్రస్తుత వ్యవసాయంలో చాలా మంది చాలా రకాల తోటలు వేస్తున్నారు. అంటే మామిడి తోట అయితే ఏముంది, బత్తాయి తోట ఇలా వేస్తున్నారు. అసలు మీరు ఈ సీతాఫలం తోట ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంది?
రంగారెడ్డి, నల్గొండ డిస్టిక్లలో ఎక్కడైనా కానీ సీతాఫలం తోటలు లేవు. దాన్ని ఆలోచన చేసి సీతాఫలం అయితే బాగుంటుంది, ఇక్కడ లేవు, చుట్టుపక్కల ఎక్కడ లేవు, సీతాఫలం అయితే బాగుంటుంది, మార్కెటింగ్ ఇట్లా బాగుంటుంది, దిగుబడి ఇట్లా చూసుకొని మంచిగా ఉంటుంది అని తీసుకొచ్చి మొక్కలు పెట్టడం జరిగింది.
అంటే మీకు ఇప్పుడు ఈ ఐదారు సంవత్సరాల నుంచి మీరు ఈ తోటను పెట్టుకున్నారు కదా, అంటే అంతకు ముందు మీరు ఏమైనా సీతాఫలం అమ్మడం కానీ ఇలాంటి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా మీకు?
మా మా తాతలకి వెళ్ళి గుట్టల బండి పోయి లీజు తీసుకొని గుట్టలు లీజు తీసుకొని సీతాఫలం మార్కెటింగ్ చేసేది అనమాట.
ఇప్పటి నుంచి ఇట్లా తెచ్చుకొని అమ్ముతున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఎట్లా మరి గుట్టలు అట్లా తెంపుకోలేరా మరి ఇప్పుడు?
మా తాతలకి వెళ్ళి ఇదే ఇదే పని. ఇక్కడ ఎక్కడ ఉన్నాయి చెట్లు మొత్తము గుట్టల బండి లేవు, అన్ని మెయింటెనెన్స్ లేక, అంటే కాలబద్ధం వర్షాలు లేక ఆ చెట్లు చని చనిపోవడం జరిగింది.
అదే అదే అందుకని మీరు ఇలా వేసుకొని కమర్షియల్ పంటగా తీసుకుంటున్నారు అనమాట.
తీసుకున్నాం. మా కుల వృత్తి ఇట్లా సీతాఫల్ తోటలు ఇవన్నీ వంశపారపరంగా చేసే పనులు ఇవి మేము చేసుకునేవి.
అంటే ఇప్పుడు సీతాఫల తోట అనేది మనం ముఖ్యంగా మీరు చెప్పిన ప్రకారం ఏంటంటే జూన్ జూలైలో మన కత్తెర కాపు వస్తుంది, తర్వాత ఇప్పుడు చూసుకుంటే ఈ సీజన్ కాపు వస్తుంది కదా.
అవు
అంటే మిగతా సమయాల్లో మరి ఈ మీకు ఏమైనా కమర్షియల్ మధ్యలో వేసుకుంటారా ఏమైనా పంటలు?
పండు వేయచ్చు, టమాటా కానీ బెండకాయ కానీ మధ్యలో వీలున్నంత వరకు వేసుకుంటాం.
వేసుకుంటారు. అంటే ఇంకా బయట ఇంకా వేరే ఏమన్నా తోటలు అట్లాంటివి చేస్తారా, మామిడికాయ ఇలాంటివి ఏమన్నా?
ఆ మామిడికాయ తోటలు ఇట్లా మేము తీసుకొని లీజ్ తీసుకొని మెయింటైన్ మెయింటైన్ చేయడం జరుగుతుంది.
ఆహా, ఓకే. మరి మీరు సీజన్ ముందర ట్రాక్టర్ వాడతా అని చెప్పారు, ముఖ్యంగా ఎరువులు కొడతా ఎరువులు వేసుకుంటా అని చెప్పారు. సుమారు మనకి ఎంత ఖర్చు వస్తుంది అసలు?
ట్రాక్టర్ దున్నిస్తే ఒక టెన్ థౌసండ్ వస్తుందండి. గంటకు వచ్చేసి వెయ్యి రూపాయలు, పది గంటలకు ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి పాలు తీయనీకి పాదు లెక్క మనకు పదిహేను రూపాయలు పాదు లెక్క ఇస్తాం.
అంటే ఒక పది గంటల వెయ్యి రూపాయలు, అంటే ఒక వెయ్యి చెట్ల గాను సుమారుగా పదిహేను వేల రూపాయలు అవుతుంది.
ఒక పదిహేను వేల రూపాయలు అదవుతుంది అవుతుంది.
ఇది ఒక పదివేలు ఇరవై ఐదు వేలు అవుతుంది ఖర్చు.
పెంట విషయం పెంట విషయం వచ్చేసి అంటే ఒక ప పది ట్రాక్టర్లు కొట్టిస్తాము.
ఎరువులకు ఎంత అవుతుంది మనకు?
ట్రాక్టర్ వచ్చేసి ఒక మూడు వేల ఐదు వందలు అవుతుంది.
సుమారు మీరు అరవై వేల ఖర్చు వస్తుందని చెప్తున్నారు కదా, అంటే అరవై వేల ఖర్చు మనకు ఎంత దిగుబడి వచ్చి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఓకే, సీతాఫలం వచ్చేసి మనకి సంవత్సరానికి రెండు కాపులు ఉంటాయి.
అవును
కత్తెర కాపు వచ్చేసి, సీజన్ కాపు వచ్చేసి రెండు ఉంటాయి.
అవును.
నేను పెట్టే ఈ పెట్టుబడి కత్తెర కాపు మీద నాకు వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
అంటే అరవై వేల రూపాయలు ఖతర్గా మీద వెళ్ళిపోతుంది.
వచ్చే ఇంకొక మనకు తక్కువలో ఒక ఐదు పదివేలు మనకు మిగులుబాటులో ఉంటుంది. తర్వాత సీజన్ సీజన్ కాపు ఉంటుంది. సీజన్ కాపు వచ్చేసి మనకు మంచి దిగుబడి వచ్చే కాపు, మంచి లాభం వచ్చే సీజన్ కాపు అది.
అవును.
వర్షాలు మనకి ఫేవర్గా ఉండి అన్నిటికీ మంచిగా ఉంటే మనకు ఆ మూడు వందల నుంచి నాలుగు వందల బాక్సులు వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే.
వర్షాలు గట్టిగా పడి వాళ్ళ కాయ డ్యామేజ్ అయితే మనకు రెండు వందల నుంచి మూడు వందల బాక్సులు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ రకంగా మనకి వెళ్ళినప్పుడు రెండు లక్షల రెండు లక్షల యాభై నుంచి మూడు లక్షల ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ఒక కొన్నిసార్లు తక్కువ దిగుబడి వస్తే తక్కువ లాభాలు వస్తాయి.
తక్కువ లాభాలు వస్తాయి. ఏదున్నా వెదర్ మనకు వెదర్ ఇంపార్టెంట్ మనకి.
అంటే ఇప్పుడు మీకు ఈ ఆరు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల్లో సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి మీరు దిగుబడి తీసుకుంటున్నారు కదా, అంటే ఏ సంవత్సరం అయినా సరే ఇలా వర్షాలు ఎక్కువ పడి నష్టం వచ్చిన రోజులు ఉన్నాయా?
ఉన్నాయి. నష్టం అంటూ ఇట్లా వస్తుంది. విపరీతంగా వర్షాలు పడడం వల్ల కాయ పగిలిపోతుంది. వాటర్ ఎంత ఎంత తను తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ తీసుకోవడం వల్ల కాయ అనేది మొత్తం పగిలిపోయి మనకు కింద కులబడిపోతుంది అంతే.
అదే.
మనం ఆ టైంకి తెంపలేము, ఇక
అవును, ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు ఏంటంటే మీరు చెప్పిన ప్రకారం ఒకేసారి దిగుబడి వచ్చినప్పుడు తీసుకెళ్ళిన మార్కెట్ తీసుకెళ్ళిన కష్టం ఉంటుంది అనుకుంటా.
కష్టమవుతుంది. ఎందుకంటే అంతా ఒకటేసారి వచ్చేస్తుంది కాపు అనేది.
అవును.
ఆ మనము ఒక డే ఒక వన్ వీక్ అట్లా వర్షం అటు ఇటు వచ్చింది అనుకోండి, మనకు ఆ కాయ మనకు చేతికి రావడము టైం తీసుకుంటా ఉంటది. తెంపుకొని ఒక ఒకటి సైడ్ యాభై బాక్సులు, ఒకసారి అట్లా వీక్లీ వీక్లీ అట్లా అట్లా ఉంటది. ఇక వర్షాలు బాగా రావడం వల్ల చెట్టు మొత్తం ఒకటేసారి సరుకు వచ్చేస్తుంది అనమాట. మనకు తెంపుకునే టైం వచ్చేస్తుంది, ఇబ్బంది ఉంటది మనకి.
అవును, మనం మార్కెట్ చేసుకోవాలని ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే కొద్ది కొద్దిగా వేస్తుందంటే మనం కొద్ది కొద్దిగా తీసుకుని మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. ఒకేసారి వస్తుందంటే మార్కెట్ తీసుకెళ్ళినా తక్కువ రేటు తగులుతుంది కనుక మనకు తక్కువ ఆదాయం వస్తుంది.
అట్లా అట్లా అలా
బ్రదర్, మీరు ఆరు ఎకరాలు సుమారుగా వెయ్యి మొక్కల్లాగా వేస్తున్నారు కదా, అంటే మీరు ఇది తర్వాత వేస్తున్నారా? ఎందుకని ఇట్లా సరే పెరగలేదు?
ఇన్ని మొక్కలలో మనకు విత్తనం ఇది ఆ మొక్క వచ్చేసి ఫెయిల్ అయిపోయింది అనమాట. ఇది దీన్ని మనం కాపు వచ్చిందాక మనకు తెలియదు కదా.
అవును,
ఇప్పుడు కాపు వచ్చింది, ఇప్పుడు ఫెయిల్ అని తెలిసింది కాబట్టి మనం నెక్స్ట్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ ఫ్రెష్ మళ్ళీ మళ్ళీ మొక్క తీసుకొచ్చి పెడతాం అనమాట.
తీసేసి మళ్ళీ వేరే పెట్టుకుంటారు. అంటే మీరు సాధారణంగా ఇప్పుడు ఇది పండిస్తున్నారు కదా, అంటే ఎప్పుడన్నా దీనివల్ల నష్టాలు వస్తాయా? ఏమన్నా చీడపురుగు కానీ లేకపోతే ఏమైనా ప్రాబ్లం వల్ల కానీ?
చీడపురుగులు అంటూ ఏముండదు. కాకపోతే ఈ చెట్ల మీదనే మన పిట్టలు కానీ ఉడతలు కానీ అవి తినడం వల్ల కొంతవరకు నష్టం వాటిస్తుంది.
ఇంకా మీరు ఈ తోటను మెయింటైన్ చేస్తున్నారు కదా, ఇంకా వేటి వల్ల నష్టపోతారు?
వర్షాలు ఎక్కువ రావడం వల్ల ఇట్లా పల పలుగుడు అంటూ వస్తుంది. మనము ఇట్లా దీన్ని మనం పిట్టల వల్ల పిట్టల వల్ల దానివల్ల ఉడతలు దానివల్ల కొంత నష్టం.
ఎందుకని అసలు ఇప్పుడు ఆ కాయ బూజులాగా అనిపించింది అసలు? అంటే అది ఏమన్నా ప్రాబ్లం అన్నట?
జనరల్గా వాతావరణంకి వెళ్ళి వాతావరణం వల్ల ఇలా వస్తూ ఉంటుంది. దీనివల్ల ఇట్లా తినడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం ఉండదు. అంటే లోపల కాయ మంచిగా ఉంటే తినొచ్చు అనమాట మనము.
ప్రాబ్లం ఉండదు, తినొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ తినొచ్చు, అట్లా ఎలాంటి ఇబ్బంది ఉండదు. టేస్ట్ ఇట్లా చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ చేయండి.
ఇట్లా దీనివల్ల కొంచెం నష్టం వాడలేదు. కాకపోతే చెట్ల మీద పండ్లు తీసుకెళ్ళి కొంత ఆర్డర్ ఇస్తూ ఉంటారు. తెంపుకెళ్ళి వాళ్ళ ఇళ్ళ కాడికి ఇట్లా డెలివరీ ఇంటి కాడికి వెళ్ళి ఇచ్చేస్తారు.
అంటే మీరు ఎవరికైనా చెట్ల మీద పండిన కాయలు ఎవరికైనా ఇస్తారా? మీ డెలివరీ
హండ్రెడ్ పర్సెంట్ కాల్స్ చేస్తారు, తోట దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు.
తీసుకెళ్తారు. ఎందుకంటే నార్మల్ వండించిన దానికంటే తోట మీద వండింది, మా చెట్టు మీద వండింది మాత్రం ఎక్కువ టేస్ట్ ఉంటుంది కొద్దిగా.
రెగ్యులర్ మనం సీజన్ సీజన్కి వచ్చి తోట కాడికి వచ్చి తీసుకెళ్తారు.
అంటే రెగ్యులర్ కస్టమర్సే ఉంటారు మీకైతే.
చెట్టు మీద ఇట్లా చెట్టు మీద పళ్ళు ఉంటాయి, ఇట్లా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి.
అవును,
తిని చూడండి ఒకసారి మీరు, ఇట్లా చాలా స్వీట్గా ఉంటుంది. ఎలా ఉంది?
చాలా బాగుందన్న. కానీ ఇలా ఒక్కసారి మీరు ఎక్కువ పండిస్తే కూడా మరి మార్కెట్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా, ఇబ్బంది కాదా? అంటే ఒకేసారి మనం పది బాక్స్ వచ్చే ఇరవై బాక్స్ వస్తే కొన్ని వాళ్ళు లేకపోతే మీకు ఒక అరవై అవకాశాలు ఎక్కువ ఉంటుంది కదా అసలు.
మనకు ఓన్ వెహికల్ ఉంది, దాన్ని మార్కెటింగ్ ఎక్కడెక్కడైతే మనకు కస్టమర్స్ ఉంటారో ఓన్ వెహికల్ తీసుకెళ్ళి పండ్లు కానీ కాయలు కానీ అమ్ముకుంటారు ఉంటారు, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి మార్కెటింగ్ నేను స్వయంగా నేనే చేసుకుంటాను.
ఓకే,
దానివల్ల ఇది అందరికి సాధ్యం పడదు, ఎందుకంటే అందరు తీసుకున్న వాళ్ళు ఓన్ వెహికల్ ఉండదు.
అవును.
ఇట్లా చేయడం వల్ల నాకు కొద్దిగా ఇన్కమ్ అనేది బెటర్ బెటర్గా ఉంది. లేకపోతే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ అవన్నీ చూసుకుంటే మనకు ఇన్కమ్ మొత్తం తగ్గిపోతుంది.
దగ్గరలో ఏ మార్కెట్లో అమ్ముతారు మీరు ఇవి?
ఇక్కడ మాల్ అని మార్కెట్ ఉంది, ఇక్కడ పెద్ద పెద్ద మార్కెట్ ఉంటుంది. ఇక్కడ డైలీ ఒక టెన్ టు పది నుంచి ఇరవై దాకా బాక్సులు వెళ్ళిపోతాయి.
అంటే మీరు ఇంతకుముందు చెప్పిన విధానం ప్రకారం ఒకవేళ వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు ఒకేసారి మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్పారు కదా. అంటే ఎట్ ఏ టైం పది వంద నూట యాభై బాక్స్ వస్తే కనుక మీరు ఇక్కడ మరి అమ్మగలుగుతారా లేకపోతే వేరే మార్కెట్ తీసుకెళ్తారా?
లేదు, ఇక్కడ మనం ఇక్కడికి వెళ్ళి ఒక అరవై కిలోమీటర్లు గడ్డినార మార్కెట్ ఉంటుంది, అక్కడ తీసుకెళ్తాం. ఒక వంద నూట యాభై అట్లా ఎక్కువ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకెళ్తే వాళ్ళు మనకు కమిషన్ బేసిక్లో అమ్మి అమ్మిచ్చేస్తారు.
అంటే రెగ్యులర్ మాత్రం మీరు ఎక్కువ శాతం లోకల్నే అమ్ముకుంటారు అనమాట.
చేతి మీద అమ్ముకోవడం, లోకల్నే చేతి మీద అమ్ముకుంటాం.
కాకపోతే ఏంటంటే అందరి రైతులకైతే సాధ్యం కాదు అసలు. బ్రదర్, సీతాఫలం తోట వేసుకునేటప్పుడు ఎటువంటి నేల ఎంచుకుంటే బాగుంటుంది? మీరు ఎర్ర నేల ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంది?
నేను మనకు తెలిసిన వాళ్ళని మన వాళ్ళని కనుక్కుంటే సీతాఫల తోటకైనా కానీ మనకు ఎర్ర నేల చాలా మంచిది, మొక్క తొందర తొందరగా ఎదుగుదలకు వస్తుంది, రాబడి ఇట్లా మంచిగా ఉంటుంది అని చెప్పేసి సజెషన్ ఇవ్వడం వల్ల ఎర్ర ఎర్ర నేలలో పెట్టడం జరిగింది.
అంటే నల్ల నేల పనికి రావన్నట?
పనికొస్తాయి పనికొస్తాయి కానీ వాటర్ ఎక్కువ నిల్వ ఉండడం వల్ల చెట్టు చనిపోతుంది, వర్షాలకు తట్టుకోదు అనమాట. అది బురద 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 అయ్యి
అంటే కొన్ని నల్ల నేలలు ఏంటంటే నీళ్లు పీల్చుకునే అవకాశం కూడా ఉంటుంది కదా, అలా నీళ్ళు అంటే ఎదుగుదల తక్కువ ఉంటుంది అంటారా లేకపోతే దిగుబడి ఎలా ఉంటుందా?
చెట్టు దిగుబడి తక్కువ వస్తుంది. ప్లస్ మెయిన్ సీతాఫలానికి వాటర్ సోర్స్ ఎక్కువగా ఉండదు.
ఉండకూడదు.
ప్లస్ వర్షాలు పడ్డప్పుడు మనం ఈ మన వర్షాకాలంలోనే సీతాఫలం వచ్చేస్తుంది కాబట్టి మనకు రాబడి ఆ టైంలో ఈ నల్ల పెడితే చెట్టు వాటర్ ఎక్కువ రావడం వల్ల చెట్టు పెరగదు, రాబడి ఇట్లా రాదు, నష్టం జరుగుతుంది.
ఈ నాలుగు ఎర్ర నెలలు అయితే మనకి ఏంటంటే మొత్తం కూడా నీళ్లు గుంజుకుంటే కనుక తొందరగా దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది.
అవసరం ఉంటుంది.
ఈ సీతాఫలం తోట మీరు వేసిన సుమారు ఆరు సంవత్సరాల వరకు అయింది కదా, అంటే మొక్క పెట్టిన పంచి మనకు ఎన్ని సంవత్సరాల వరకు ఇలా దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది?
మొక్క పెట్టిన నుంచి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు మన దిగుబడి ఇస్తుంది.
అది మన మెయింటెనెన్స్ మీద ఆధారపడి ఉంటుంది.
మెయింటెనెన్స్ మెక్కలు
ఇప్పుడు చివరగా ఎవరైనా కొత్తగా ఈ సీతాఫలం తోట అనేది వేసుకోవాలనుకుంటే కనుక మీరు ఇచ్చే సూచన ఏంటి?
ఫస్ట్ నేల ఎంచుకోవాలి. నేల ఎర్ర నేల అయితేనే బాగుంటుంది మ్యాక్సిమం. అన్ని నేలలు పనికిరావని నేను కానీ ఈ తోటకి ఎర్ర నేల చాలా మనం సక్సెస్ కావాలంటే ఎర్ర నేలలో పెట్టాలి,
అంటే ముఖ్యంగా ఏంటంటే మనం వాటర్ వచ్చినప్పుడు కూడా ఎమ్మడి ఇంకిపోయేటట్టు చూసుకోవాలి.
ఇంక్యుబేటెడ్ ఉండాలి. సీతాఫలంలో మెయింటెనెన్స్ తక్కువ వస్తుంది, మంచి ఇన్కమ్ ఉంటుంది కాబట్టి మన సీతాఫలాన్ని ఎంచుకోవడం జరిగింది. మీ మీరు ఇట్లా మంచి తక్కువ మెయింటెనెన్స్తో ఎక్కువ ఇన్కమ్ రావాలంటే సీతాఫలం ఎంచుకొని వేసుకోండి, ఎర్ర నేలలో అయితే బాగుంటుంది.
బ్రదర్, ఇప్పుడు మీ తోటని మీరు ఒక్కరే మెయింటైన్ చేస్తారా, ఇంకెవరు ఉన్నారా?
లేదండి, మా బ్రదర్ ఉన్నాడు శివ ఎట్రా, ఎక్కువ ఎక్కువగా తోటలో మెయింటైన్ చూసుకునేది ఇతనే.
ఎవరు? ఆహా, ఓకే.
నేను చాలా తక్కువ అనమాట.
అంటే మీరు ఎక్కువ కటింగ్ ఆ టైంలో వస్తారు, మన దగ్గర ఉండి అన్ని చూసుకుంటారు అనమాట.
గైడెన్స్ ఇస్తూ ఉంటా, దాన్ని బట్టి ప్లాన్ చేస్తూ ఉంటాడు.
శివ, నువ్వు చాలా నుంచి మెయింటైన్ చేస్తున్నావు కదా, ఎవరైనా కొత్తగా రైతు ఎవరైనా సీతాఫలం చెట్టు పెట్టుకోవాలనుకుంటే నువ్వు ఇచ్చే సూచన ఏంటి?
ఎర్ర మట్టిని ఎంచుకోవాలి. నల్ల నల్ల మట్టి ఉన్నదనుకో ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే అది. నల్ల మట్టిలో ఏమవుతుందంటే మొక్క తొందర ఎదగదు, కాపు తొందర దిగుబడి రాదు. మన ఎర్ర మట్టిలో కాపు వస్తుంది, మొక్క ఎదుగుతుంది.
శివ, రోజు ఇప్పుడు సీతాఫల కాయలు తెంపేటప్పుడు మార్నింగ్ టైంలో తెంపుకుంటే మంచిదా, లేకపోతే ఈవినింగ్ టైంలో తెంపి మార్నింగ్ మార్కెట్ తీసుకెళ్తే మంచిదా?
మనం మార్నింగ్ టైం తెంపుకోవడమే చాలా మంచిది. నా ఈవినింగ్ టైం తెంపుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ మార్నింగ్ వరకు మళ్ళీ తెల్లారేలోపు మళ్ళీ మాగిపోతాయి, రొచ్చు అయిపోతాయి అనమాట. మార్నింగ్కి ఈవినింగ్కి తేడా ఏంటంటే మార్నింగ్ ఏమో ఫ్రెష్ ఉంటుంది, ఈవినింగ్ తెంపుకుంటే మళ్ళీ మార్నింగ్ వెళ్ళాలి కాబట్టి నల్లగా అయిపోతుంది అనమాట కాయ.
మార్నింగ్ ఈవినింగ్ తెంపితే ఏంటంటే నల్లగా ఉంటుంది, మార్నింగ్ తెంపితే ఏంటంటే ఫ్రెష్గా ఉంటానికి రేటుకి ఎక్కువ వచ్చే అవకాశం మీకు ఉన్నది. బ్రదర్, చిన్నప్పుడు నేను కూడా గ్రామీణ ప్రాంతాల్లో పెరిగాను. చిన్న ఉన్నప్పుడు ఏంటంటే ఇలా లావకాయలు అనేది తినేవాడిని. అసలు ఏంటంటే కాలక్రమేణా చాలా చెట్లు అంతరించిపోయి అసలు ఇప్పుడు ఈ మధ్య కాలం అంటే సుమారు ఒక ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల గ్యాప్లో చూసుకుంటే అసలు ఇలాంటి కాయలు నేను చూడడం కూడా చాలా అరుదు అసలు. కానీ ఇట్లాంటి టైంలో ఎటువంటి మందులు వేయకుండా సహజ సిద్ధంగా ఇలా మీరు పండించి చాలా మందికి అందిస్తున్నారు. మనం ముఖ్యంగా మార్కెట్లో చూసుకున్నట్లయితే మన సంవత్సరం పొడుగుతో ఏదో కాలంలో ఒక్కొక్క పండు అనేది వస్తుంది. కానీ ఏ పండ్లు చూసుకున్నా మనకు సహజ సిద్ధంగా ఉండవు, ఎటువంటి రసాయనాలు కొట్టకుండా అసలు పండించారు, చాలా రేరుగా పండిస్తారు. కానీ మన సీతాఫలాలు చూసుకుంటే కనుక అసలు ఎటువంటి మందులు లేకుండా న్యాచురల్గా పండిస్తారు. సో ఇందులో ముఖ్యంగా చిన్న పెద్ద అనేది లేకుండా ఎవరు తిన్నా కానీ ఆరోగ్యంగా ఉంటారు. మరీ ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో పెరిగే పిల్లలకు కూడా ఇది అసలు దీని టేస్ట్ ఏంటి, తినడం వల్ల ఉపయోగాలు ఏంటి అని చాలా మంది తల్లిదండ్రులు చెప్పకపోవడము, అలా కాలక్రమేణా అంతరించిపోవడం వల్ల కూడా వాళ్ళు కూడా సహజసిద్ధమైన పళ్ళు తినలేకపోతున్నారు. దీంట్లో ఉన్న పోషక విలువలు ఏంటని చాలా మందికి తెలియదు. మరీ ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా అక్కడ దొరికి ఏదైనా సరే వేరే పండ్లు తినిపిస్తున్నారు అంటే ఎక్కువ దాంట్లో రసాయనాలు మాత్రమే ఉంటాయి. అసలు సహజ సిద్ధంగా మనకు పండించే ఈ పండ్లు తినడం వల్ల ఎక్కువ ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉన్నది. సో మీరు కూడా మీ పిల్లలకి ఈ టైంలో వస్తే కనుక ఇవి దయచేసి తినిపించి వాళ్ళ ఆరోగ్యంగా ఉంచగలరని మనవి చేస్తున్నాను. బ్రదర్, మరీ ముఖ్యంగా ఏంటంటే అందరిలా రసాయన పంటలతో పండించిన పండ్లు కాకుండా మీరు సహజసిద్ధంగా పండే పండ్లకు మీరు కూడా కొద్దిగా ఇంపార్టెన్స్ ఇచ్చి మాలాంటి వాళ్ళకు ఎంతో మంది మీరు ఆరోగ్యమైన పండ్లు అందిస్తున్నారు. దీనికి అంటే మీలాగా ఏంటంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా ఏంటంటే మనం వ్యవసాయం ఎందుకు చేయాలి, ఆ వ్యవసాయం చేస్తే లాభం ఏంటి, ఆ ఎండలో ఎవరు కష్టపడతారు అనే ఆలోచన లేకుండా మీరు సహజ సిద్ధంగా ఎంత కష్టపడి చేస్తున్నారు కదా, మీ ఇద్దరికి thank you, thank you so much. మరిన్ని వీడియోల కోసం
Raithanna Sagubadi channel
subscribe.